Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించిన శిక్షణా కార్యక్రమాలు అక్టోబర్ 3వ తేదీ అంటే మర్నాడు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి అన్ని జిల్లాల్లో, అన్ని ప్రాంతాల్లో మరి ఎవరైతే ఏపీ మెగా DSC 2025కు ఎంపికయ్యారో వారంతా శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లకు మరి జిల్లాల వారీగా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేస్తే, పీజీటీ టీజీటీలకు జోన్ల వారీగా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇక ప్రిన్సిపల్ పోస్టుకైతే మరి రాష్ట్ర స్థాయి పోస్టు కాబట్టి మరి రాష్ట్ర స్థాయిలో శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటికీ అభ్యర్థులంతా అటెండ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఈ శిక్షణా కార్యక్రమాలకు కంపల్సరీగా ఎవరైతే డిఎస్సికి ఎంపికయ్యారో వారంతా కూడా కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందే. ఒకవేళ అటెండ్ కాకపోతే మరలా నెల రోజుల తర్వాత మరోసారైన రాష్ట్ర స్థాయిలో శిక్షణ కార్యక్రమం వారికి నిర్వహించి తర్వాతనే అపాయింట్మెంట్ ఆర్డర్ వారికి, అంటే పోస్టింగ్ ఆర్డర్ అనేది వారికి ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప మరి శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ కాకుండా వారికి ప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరగదు. కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరూ కూడా ఈ శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ అవ్వాల్సిందే. ఇక ఈ శిక్షణా కార్యక్రమాల్లో మొత్తం మనకు ప్రతిరోజు ఏ విధంగా అక్కడ శిక్షణ మీకు ఇవ్వబోతున్నారు, ఏ టైంలో ఏం జరగబోతోంది అనే దానికి సంబంధించిన షెడ్యూల్ను కూడా మరి ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ వీడియోలో మనం day by day, step by step schedule ఏ విధంగా ఉండబోతోంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, induction training schedule for newly recruited secondary school teachers. మొత్తం మనకి ఇక్కడ సెకండరీ స్కూల్ టీచర్స్ అంటే పీజీటీస్, టీజీటీస్, అలాగే స్కూల్ అసిస్టెంట్స్, ప్రిన్సిపల్స్ ఇటువంటి వారందరికీ కూడా ఈ షెడ్యూల్ అనేది వర్తించబోతోంది. మరి ప్రైమరీ టీచర్స్ అంటే ఎస్జిటీలకు సంబంధించి మరి కొద్దిగా మార్పులు చేర్పులు ఉండొచ్చు. సెకండరీ స్కూల్ టీచర్స్కి అయితే ఈ షెడ్యూల్ ఉండబోతోంది. మొత్తం ఈ ట్రైనింగ్ అంతా 8 రోజులు, అంటే సోమవారం నుంచి సోమవారం వరకు మొత్తం 8 రోజుల పాటు ఈ ట్రైనింగ్ అనేది ఉండబోతోంది. ఇక మోడ్ ఫేస్ టు ఫేస్, ఇది ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ కాబట్టి ఫేస్ టు ఫేస్ ట్రైనింగ్ నిర్వహించబోతున్నారు. మరి ఈ ట్రైనింగ్ ను ఎస్సీఈఆర్టీ మరియు సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. మరి మొత్తం ట్రైనింగ్ అనేది మనకు అక్టోబర్ 3వ తేదీ నుండి మరి అక్టోబర్ 10వ తేదీ వరకు జరగబోతోంది. మామూలుగా గతంలో ఉన్నటువంటి తేదీలను ఇక్కడ ఇచ్చారు. మరి ప్రస్తుతం ఈ తేదీలు మారిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇక ట్రైనింగ్ లో ఏమేమి స్టెప్ బై స్టెప్ గా చేయబోతున్నారు అంటే, మొదటగా ఉదయం 6 గంటల నుంచి మీకు ట్రైనింగ్ అనేది ప్రారంభం కాబోతోంది. ఉదయం 6 నుంచి 7:30 గంటల వరకు warm up activities, yoga and mindfulness activities అనేవి ఉండబోతున్నాయి. ఇవి యోగా ఎక్స్పర్ట్స్ ద్వారా మీకు యోగా కార్యక్రమాలు అనేవి నిర్వహించబోతున్నారు.
తర్వాత 7:30 నుంచి 8:40 వరకు బ్రేక్ఫాస్ట్ అనేది ఉంటుంది. ఫ్రెష్ అప్ అయి బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. తర్వాత 8:40 నుంచి 9 గంటల వరకు morning assembly, team lead common session అనేది అందరికీ ఉంటుంది. ఇక 9 నుంచి 5:30 వరకు క్లాస్ రూమ్ ఇంటరాక్షన్స్ ఉంటాయి. వీటికి సబ్జెక్ట్ రీసోర్స్ పర్సన్స్ ఉంటారు, వారు తీసుకుంటారు, అంటే క్లాస్ రూమ్స్ లో ఉంటాయి. నెక్స్ట్ 5:30 నుంచి 6:30 వరకు evening assembly, physical exercises and refreshment ఉంటుంది. దీనికి ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్ మనకి మీకు కామన్ సెషన్ తీసుకుంటారు. ఇక 6:30 నుంచి 7:30 వరకు గ్రూప్ డిస్కషన్స్ లేదా ఎక్స్టెండెడ్ డిస్కషన్స్ ఉంటాయి. దీనికి టీమ్ లీడ్ ఉంటాడు. ఇక 7:30 నుంచి 8 గంటల వరకు డిన్నర్ ఉంటుంది. దీనికి కూడా టీమ్ లీడ్ ఉంటారు. మొత్తానికి మీకు ట్రైనింగ్ లో ఉదయం 6 గంటలకు ట్రైనింగ్ అనేది ప్రారంభమైతే రాత్రి 8 గంటలకు ట్రైనింగ్ అనేది పూర్తి కాబోతోంది. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు ట్రైనింగ్ అనేది ఉండబోతుంది. ఇక ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. వీటిలో wall magazine, thought for the day, తర్వాత daily hunt activities, quiz, 1 minute games, energizers అనేవి కూడా ఇందులో ఉంటాయి. ఇక డే వైజ్ గా కూడా మనం షెడ్యూల్ ఒకసారి గమనిస్తే day one inauguration and role of teacher అనేది ఉంటుంది. దీంట్లో మనం 9 to 9:30 AM registration and welcome first రోజు ఉంటుంది. 9:30 to 11 inaugural session, motivational talks and pre test ఉంటుంది. ప్రీ టెస్ట్ కూడా మీకు నిర్వహిస్తారు, మీకు ఎంతవరకు తెలుసు అనేది. తర్వాత 11 to 11:15 tea break ఉంటుంది. 11:15 to 12:45 orientation to school environment, vision, mission, rules and regulations. తర్వాత education department hierarchy and teacher responsibilities, roles, job chart, duties. 12:45 to 1:45 lunch break ఉంటుంది. 1:45 to 3:15 key flagship programs of school education, Thalliki Vandanam, Sarvepalli Radhakrishna Vidyamitra, Dokka Seethamma mid day meals, Manabadi Mana Bhavishyattu, Balika Raksha, Abdul Kalam Pratibha Puraskaram, mega PTMs, వీటి గురించి డిస్కషన్ ఉంటుంది. ఇక 3:15 to 3:30 tea break ఉంటే 3:30 to 5 quality education tri factor concept, role of teacher, impact of attendance on student learning, both teacher and student, role of teacher in improving students attendance continuum, enrollment drives, retention and attendance monitoring strategies అనేవి ఉంటాయి. ఇక 5 to 5:30 reflections on day 1, sessions and test అంటూ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డే 2 యాక్టివిటీస్ విషయానికి వస్తే day 2 curriculum and pedagogy. Day 1 అనేది మనకు inauguration and role of teacher అయితే డే 2 అనేది మనకు కరికులం అండ్ పెడగాగి మీద ఉంటుంది. ఇవి అందరికీ ఎస్ఏ, టీజీటీ, పీజీటీ అండ్ ప్రిన్సిపల్స్కు. మార్నింగ్ అసెంబ్లీ అనేది పూర్తయిన తర్వాత 9 to 9:30 previous డేకి సంబంధించిన రివ్యూ ఉంటుంది. 9:30 to 11 curriculum integration, understanding new text books, curriculum framework and pedagogy, curricular integration, reflection of core concepts of RTE 2009, APSCF 2011, NCF 2005, NEP 2020 in new text books. తర్వాత 11 to 11:15 tea break ఉంటే 11:15 to 12:45 Understanding student psychology towards learning in the digital world, behavior management as a pedagogical tool, concept of learning outcomes, resemblance of learning outcomes in the textbooks. Next 12:45 to 1:45 lunch break, 1:45 to 3:15 teaching learning process, how students learn things, social constructivism, constructivist classroom teaching, 5E model of teaching, experiential learning, a learning tool in diversified classroom. Next 3:15 to 3:30 tea break, 3:30 to 5 understanding the psychology of toy based pedagogy, play based pedagogy, preparation material for successful implementation of child centric pedagogy. Next 5 to 5:30 session and test, reflections on day 2. ప్రతి రోజు కూడా ముందు సెషన్స్ కు సంబంధించిన రివ్యూ అనేది ఉంటుంది. అలాగే ఆ రోజు కూడా లాస్ట్ లో కూడా మరి రిఫ్లెక్షన్స్ అనేవి కూడా ఉంటాయి. నెక్స్ట్ డే 3 ప్లానింగ్ అండ్ టీచింగ్ కు సంబంధించి డే 3 మనం మార్నింగ్ 9 to 9:30 చూసినట్టయితే previous day review, today's overview అంటుంది. 9:30 to 11:30 teacher handbook, understanding components of teacher handbook, effective utilization of teacher handbook in regular teaching learning process. Next 11 to 11:15 tea break, 11:15 to 12:45 planning in teaching, year plan, lesson plan, preparation of subject specific year plan. Next lunch break తర్వాత 1:45 to 3:15 understand the concept of gradual release of responsibility in experiential learning process, steps to be followed in 45 minutes of period for total engagement of students in TLP. Next tea break తర్వాత 3:30 to 5 preparation of lesson plan linked with learning outcomes, micro teaching practice, steps in period plan, engaging students in TLP teach tool, conduct of introductory activities in period plan, face sheet, mind mapping, etc., conduct of content analysis activities in TLP, conduct of post teaching activities, strategies for improving reading, writing, questioning and analytical skills, presentation and discussion. తర్వాత reflections on day 3. Next day 4 assessment and feedback. వీటి మీద morning 9 to 9:30 previous day review అయిపోయిన తర్వాత 9:30 to 11 assessment booklet, understanding the concept of assessment, structure of assessment, FASA, tools for assessment, assessment booklet. Tea break తర్వాత 11:15 to 12:45 national achievement surveys, competency based assessments and their importance. Next lunch break తర్వాత 1:45 to 3:15 PM characteristic features of questions, information versus competency based questions, preparation of testing tools, preparation and discussion, presentation and discussion. తర్వాత టీ బ్రేక్ తర్వాత 3:30 to 5 holistic progress card, descriptive indicators, post examination activities, identification of learning gaps, support mechanism for slow learners, Varadhi, bridge course and Vidyashakti, remedial measures and support for learning gaps. Next reflections on day 4 అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే 5కి వస్తూ ఉన్నాం. Day 5 digital learning and calendar activities. Morning assembly అయిపోయిన తర్వాత అలాగే ఆ రోజు ప్రీవియస్ డేకి సంబంధించిన రివ్యూ అయిపోయిన తర్వాత 9:30 to 11 leap Making Andhra model of education, leap app and digital tools for monitoring for all cadres, Diksha platform and digital content. Tea break తర్వాత 11:15 to 12:45 summary videos, integration of ICT and teaching aids. Next teach tool practical demonstration. Next lunch break తర్వాత 1:45 to 3:15 academic calendar, know about academic calendar activities, library as a learning resource. Next tea break తర్వాత 3:30 to 5 PM classroom management and co curricular activities, value education, no bag day, preparation of activities for no bag day. Next ఆ రోజు జరిగినటువంటి దాని మీద రిఫ్లెక్షన్స్ అయిపోయిన తర్వాత డే 6. డే 6లో మనం professional development cluster and content enrichment గురించి తెలుసుకోబోతున్నాం. ఆ రోజు morning assembly and then previous day review, today's overview అయిపోయిన తర్వాత 9:30 to 11 cluster as a resource center, cluster meetings and peer learning, career progression, teacher performance standards. Next tea break తర్వాత 11:15 to 12:45 child rights, SDG 4, inclusive education and child protection guidelines, school safety, school evacuation plan, adolescent education. Lunch break తర్వాత 1:45 to 3:15 class 6 text book review, preparation of concept maps and linking with learning outcomes, integration of 21st century skills in TLP, keeping in view of all above discussed concepts, followed by presentation and discussion, leadership training by Satva Kaivalya for principals అని ఇవ్వడం జరిగింది. ఇది లీడర్షిప్ ట్రైనింగ్ అనేది ప్రిన్సిపల్స్కి ఒక్కటే ఉంటుంది. తర్వాత టీ బ్రేక్ తర్వాత 3:30 to 5 PM class 7 text book review, preparation of concept maps and linking with learning outcomes, integration of 21st century skills in TLP, selection of teaching strategies for concept clarity, followed by presentation and discussion, leadership training. ఇవి తర్వాత 5 to 5:30 reflections అనేవి ఉంటాయి. Next day 7. Day 7 content and cross curricular linkage. Morning assembly, previous day review, today's overview అయిపోయిన తర్వాత 9:30 to 11 class 8, 8th class text book మీద మొత్తం మనకు ఉంటుంది. దాని తర్వాత మధ్యాహ్నం టీ బ్రేక్ తర్వాత, మార్నింగ్ టీ బ్రేక్ తర్వాత 11:15 to 12:45 9th class text book review ఉంటుంది. అంటే ఒక్కొక్క క్లాస్కు సంబంధించిన టెక్స్ట్ బుక్స్ను రివ్యూ చేయడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత లంచ్ బ్రేక్ తర్వాత 1:45 to 3:15 10th class text book మీద రివ్యూ ఉంటుంది. Next 3:30 to 5 identify subject specific linkage within the class, among classes, identify linkage between other subjects within the class and outside the class, how to use linkage while teaching, leadership training. తర్వాత ఫైనల్గా మనం డే 8కి వచ్చేసాం. డే 8లో ప్రాక్టీస్, ఫీడ్బ్యాక్ అండ్ క్లోజింగ్. ఇక morning assembly, previous day review, today's overview అయిపోయిన తర్వాత 9:30 to 11 what makes a common teacher as a passionate teacher, case study of inspiring teachers, dos and don'ts, role play. ఇక టీ బ్రేక్ అయిపోయిన తర్వాత 11:15 to 12:45 NPST, ethics, teacher code of conduct. Lunch break తర్వాత 1:45 to 3:15 PMకు Preparation of individual action plans by teachers, presentation of action plans, oath taking. Next tea break తర్వాత 3:30 to 5 PM post test analysis, 5 to 5:30 valedictory session and certificate distribution. Final గా మనకు లాస్ట్ రోజు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. ఫస్ట్ రోజు ప్రీ టెస్ట్ ఉంటే లాస్ట్ రోజు పోస్ట్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. మరి ఈ విధంగా మొత్తం మనకు డే వైజ్ గా షెడ్యూల్ అనేది ఉండబోతుంది. ఒక్కో రోజు ఏమేమి చెప్పాలి అనే దానికి సంబంధించి మొత్తం క్లారిటీగా ప్రభుత్వం షెడ్యూల్ కూడా తయారు చేసి మరి మీకు ఈ షెడ్యూల్ ప్రకారమే అక్కడ జరగబోతుంది. కాబట్టి ఈ షెడ్యూల్ అంతా మీరు ఒకసారి ముందుగానే గమనిస్తే మీకు ట్రైనింగ్లో ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ సమాచారం మీకు అందించడం జరిగింది. మరి ఈ సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని భావిస్తూ మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.